ఏం పేరు?
నా పేరు గోగిబాయ్.
ఆ!
అయితే ఆ రోజు దాడి జరిగింది, జరగలేదంటే చెప్తా లేము, జరిగింది.
ఆ!
జరగని దాడే మరి ఈ 2 గంటలకు 3 గంటలకు దాడి అయింది కదా, నీవు కూడా ఈ టైంకు రానుండ్రి పోలీసు వాళ్ళు, ఈ టైంకి వచ్చి అడగనుండ్రి.
హ్మ్.
మేము అర్ధరాత్రి పండుకున్నాక 12:30 1 గంట అవుతుండదు.
హ్మ్.
ఆ టైంలో మాకు లైట్లు ఆఫ్ చేసి మగపిల్లలు జిక్కుతారంటే లైట్లు ఆఫ్ చేసిండ్రా మీరు? లైట్లు ఆఫ్ చేసి ఒక్కొక్క ఇంట్లో 20 మంది 30 మంది 50 మంది పోలీసు వాళ్ళు వస్తే మేము ఆడపిల్లలం ఏం చేస్తాం?
హ్మ్.
అంతమంది వచ్చినాక ఏం చేస్తాం సార్, చెప్తామా ఏమన్నా? అందుకు మాకు ఆ భూమి సాడికి అంటే మా తండకు బాంబు వేయండ్రి, మాకు మొత్తం చంపి మా భూములు ఎక్కడ పడా ఉండా ఆయన ఏడ చూసిండో మా భూములు ఎక్కడ పడా ఉండా అంటని వచ్చి మాకు
హ్మ్. మొత్తం అంతా పడబడ్డాయట, తొండలు గుడ్లు పెడతానాయట ఇలా.
తొండలు గుడ్డు పెట్టాడు. ఎక్కడ ఆయన చూసిండా? చూస్తే కదా మనకు తొండలు గుడ్డు పెట్టాడు. ఆయన చూసిపోయిండా ఇక్కడ మా తలంకి వచ్చి?
హ్మ్.
మరి 9 నెలల నుంచి మేము ధర్నాలు చేస్తుంటే వచ్చి ఒక్కసారైనా ఈ ఊరికి పోయి కలిసి పోతాం, ఈ రైతులు ఏమంటారంటే అని చెప్పొచ్చు కదా.
హ్మ్.
ఆయనకు రాకపోయినా మాట ఇక్కడ నుంచి వచ్చి వాళ్ళ వీళ్ళకి తోలిచ్చి నువ్వు దాడులు చెప్పించిరి అది చెప్పించిరి అంటని అనబడితే మాకు పోలీసు వాళ్ళని పంపి ఇప్పుడు మా మొగలు 15 దినాలు కానీకి వచ్చే ఏలాడికి 12 రోజులు అవుతుంది.
హ్మ్.
వాళ్ళ గతి ఏమి?
మీ వాళ్ళు పోయిరా జైలు పోయిర్రా?
మరి మా ఆయన పోయిండు, ఒక మా మరిది పోయిండు, ఇంకా మా అల్లుడు పోయిండు, ఇంకా మా తండలోకి వెళ్ళి పిల్లలు తెలియని వాళ్ళు దాడి చేసిండ్రేమో.
హ్మ్. హ్మ్.
మా మీద భూమి ఉండదు, మా పిల్లలు ఊకుంటారా?
హ్మ్.
ఇప్పుడు మీ నాయన మీద ఉండదు, నీ ఊకుంటావా?
హ్మ్.
గదే పాట గదే ఉన్నది. 40 మంది అరెస్ట్ చేస్తే 40 మంది పిల్లల మీద భూములు లేవంటారు అంటున్నారు అక్కడ మీడియాలో.
హ్మ్.
ఎందుకు భూములు లేవు? మావి లేవా? మావి లేకపోతే మా పిల్లలు అడగరా? తిరుపతి రెడ్డి ఎవ్వరు ఆయన మాకు అడగనికే, ఆయన అదేం హక్కు, మా ఇక్కడ భూములు ఆయనకు ఏం సంబంధము, ఆయనతో మాకేం సంబంధమే లేదు.
హ్మ్.
వాళ్ళది మా కొడంగల సొంతము, మా లేక మా వాళ్ళ కొడంగల వచ్చి పుట్టిండ్రా వాళ్ళు?
హ్మ్.
ఎక్కడి నుంచో రాజ్యం నుంచి వచ్చి కొడంగల వచ్చి కూర్చున్నారు. మా కొడంగల్, మా కొడంగల్ నా ఊరు, నేను డెవలప్ చేస్తా అంటే ఈ డెవలప్ అనేది ఏ డెవలప్?
ఆయన బొడ్డు
ఈడ పాతిండ్రా అనేది ఏమైనా పుట్టినప్పుడు?
హ్మ్.
బొడ్డు కూడా
మాకు ఏం సంబంధం లేదు చూడు సార్. మేము భూమి మాత్రం మాకు రోళ్ళ పోటీ చంపి చెట్టుకొకటి గుట్టకొకటి పడేసినా పర్వాలేదు, కానీ మేము భూమి మాత్రం ఒక్క ఇంచు భూమి జరగని మేము ఏము మీటింగ్ పెట్టని ఆయన దునియా చేయని మేము మాత్రం ఏము. మేము ఎక్కడ పోతాము? ఆయన ఇంటి మీద పల్లెం పడుకుంటామా? నీవు ఏ అన్నా మాకు తిన్నికేంటని అడుకుంటామా? అంత పరిస్థితి చేస్తాడా మాకు ఆయన? ఏమిటిది ఆయన ఒప్పిన మాటల? సీఎం అయినా నేను రాజమీనంటని నీకు నడుస్తున్నదా? ఎవరికి నడవదా? ఈ సంవత్సరం అయిపోయాయి, ఇప్పుడు ఇంకా 4 సంవత్సరాలు అయితే నీ దిగిపోతావు. అక్కడ మేమేం మాదేం గతి అవుతుంది? మైండ్ లేదా? చదువుకున్నా లేడా? చదువు లేదా ఆయనకు? పేదోళ్ళని సంపానికే ఉసురు ముట్టదా? మంది అందరు శాపానిస్తున్నారు. యాండి ముండమోయా అంటే నీకు తలగదా?
గుట్టల పోతున్నారు పాములు, పాములు చీదురా.
రోషం లేదా? సిగ్గు లేదా? శరం లేదా? మైండ్కు ఎక్కుతా లేదా? ఏంది మాటలు నీది? ఇక్కడ ఫార్మా కంపెనీ పెట్టి తీరుతా అంటే నువ్వు వచ్చి పెట్టు, ఇక్కడ ఎక్కడ పెడతా పెట్టు.
మాకు భూమి ఇప్పిస్తున్నారు, వెనకడి భూమి ఇస్తున్నారు.
యా తొండలు ఉన్నాయో సార్, మీ వీడియోలో మొత్తం తీసుకుపోయి ఎక్కడెక్కడ తొండలు గుడ్డు పెడుతున్నాయి అక్కడ చూపిస్తాం పండి. మీరు కారు తీసుకొని పండి, నేను నడుస్తా ఇప్పుడు. ఎక్కడెక్కడ గుడ్డు పెడుతున్నాయి ఆయన చూసిండ ఇక్కడ వచ్చి. ఈ పొలాలు కావా, పల్లెలు కావా, ఈ వరి కాదా, కంది కాదా, ఏం పంటలు లేవా ఇక్కడ? కావాలని కాదు, ఈ పనికి పోయిన భూములా, పనికి పోయిన భూములా?
ఓ రావాలి, చూడాలి. కళ్ళు లేవా? మూసుకోపోయా గుడ్డిగా కళ్ళు చూడాలి.
ఏం కండుల కారం పడేసుకున్నాడా, మూసుకున్నాడా? కళ్ళు లేవా ఆయనకు?
రెండు గుడ్లు వెళ్ళిపోయినా బయటికి చచ్చిపోయినా.
డోన్లు తిప్పుతున్నాడు, డోన్లు మొత్తం 2-3 నెలలు డోన్లు తిరిగినాయి.
రెండు మూడు డౌన్
డోన్లు తిరిగితేనే మాకు కూడా అక్కడ ఈ డోన్లు ఏమో మీన్ మోటార్లు అనుకున్నారు. ఇక్కడ వాళ్ళు ఏమన్నా తెలుసుకుంటారా సార్? అయితే బ్యాంక్లో పోతే మా వాళ్ళు బ్యాంక్లో పోతే బ్యాంక్లో తెలిసింది మాకు. వాళ్ళు ఆ పార్టీ వాళ్ళు నేర్పిండ్రు, ఈ పార్టీ వాళ్ళు నేర్పిండ్రు అంటే అది ఏం సంబంధం సార్? మాకు ఏ పార్టీ వాళ్ళు నేర్పలేరు. మా బ్యాంక్లో పోతే మాకు బ్యాంకు వాళ్ళు చెప్తే అప్పుడు మాకు తెలిసినప్పటి నుంచి ఇక మా పిల్లలు అందరు కోపాలు వచ్చినాయి. భూమి ఉంటే ఊకవుతుందా? ఇప్పుడు మనం హైదరాబాద్లో ఒక ఇంచ్ భూమి ఫరక్ అయితే, ఓ నీ వంక అయితే నేను గుంజాలంటే తలా కోసుకుంటుండారు, తలా కోసుకుంటుండారు. ఈ భూమి ఇడుస్తామా మేము? నీకు తెలియదా అంతా? ఆ రూల్ అంతా తెలియదా నీకు? తెలియకుండానే మాకు ఫార్మా కంపెనీ వేస్తా అంటే ఇక్కడ పంపిస్తున్నావా? నీ 300 నువ్వు కోట్ల కోట్లు కోట్ల అంతా ఇంకా 4 కోట్లు అంతా కూడా మేము ఇయ్యము.
కోటి ఇచ్చినా కోటి 2 కోట్లు
ఆ కోట్లు ఏం సంబంధం?
2 కోట్లు ఇచ్చిన అదే పైసలు కలుస్తాం.
ఆ పైసలు ఆయన తిని ఆయన కాలుసుకొని దాంట్లో కానీ మాకు వద్దు, మాకు అవసరం లేదు. మా భూములు మాకు కావాలి. మాకు 2 బర్రెలు, 2 ఆవులు, 2 మేకలు అవి తిరుగుతాయి. అవి పండాడుకొని అవి తీసుకొని మేము అమ్ముకొని తినేటోళ్ళం. నీకెందుకు అవసరం అదంతా మా భూమికి? నీవంతా దాడి చేయడానికే కూర్చున్నావా? ఈ సంవత్సరం వచ్చి అంతా పబ్లిక్ అంతా రెచ్చ రెచ్చ చేపిస్తున్నావు.
మా భూమి
నీకు మైండ్ లేదా? మైండ్ లేక సీఎం అయినావా నీవు? అంత మాటలు అంటుంటా కూడా ఆయనకి ఇంకా ఫార్మాసార్కి మీటింగ్ పెట్టుకున్నాడు. పెట్టాను, పెడతాడు ఎట్లయినా మేము సిద్ధం ఉండం సార్. ఇప్పుడు మేము చంపినా కానీ మేము అందరం రాజీగుండం చంపితే, కానీ మేము ఫార్మా కంపెనీకు వద్ద ముక్క అయ్యాము, అద్ద ముక్క. ఆయన ఏమనుకున్నాడు? ఈ లంబడాలు బెదిరిస్తే బెదురుతారేమో, ఇలా చదువు రాదు, ఇలా ఏం రాదు, గుట్టలో ఉండేటోళ్ళు అంటే నువ్వు చెప్తే సరిపోతుంది, నీకు న్యాయం జరిగినట్లనే నువ్వు చెయ్యాలి, లేకపోతే మా శుద్ధికి రావద్దు. ఇప్పుడు దాడి అయిందంటే మేము అందరం ఒప్పుకుంటున్నాం. అవు మా పిల్లలు మా పోటీ భూమి వాళ్ళకి తెలియదు, మా వాళ్ళ భూమిలో ఉండని మా పిల్లలు దాడి చేసిండ్రేమో. చేసిన మాత్రం నువ్వు అర్ధరాత్రి పంపుతావా? అర్ధరాత్రి పంపి ఆడపిల్లల కొట్టనికే, తలుపులు ఇరగొట్టనికే. మా ఇంట్లో ఒక తలుపు మా బాల్యంత ఉండదు, చిన్న పాప. ఆయన వద్దు అందరు వచ్చిండ్రు వద్దు వద్దంటే కూడా వద్దు తాతమ్మ నువ్వు తీయకు, నువ్వు తీయకంటే కూడా నేను తీయలేను, ఆ పిల్ల భూలు పడితే నేను తీయలేను. తలుపులు కొట్టి ఆ డోర్లు కొట్టి మొత్తం ముక్కలు అయిపోయినాయి. అది ఎందుకు నీకు అంత ఆ దౌర్జన్యం నీకు ఎందుకు నడుస్తున్నది, ఎందుకు నడుస్తున్నది?
నువ్వేమైనా మాకు సంపాదించి పెట్టినావా? భూమి నీకు కొనిచ్చినావా ఫస్ట్ నుంచి? నీకెందుకు అంతగానము? నీవు గవటాన్ భూములు కూడా కావు, వందల ఎకరాలు ఉంటే సరిపాయి. చదువుకొని పెద్ద చదువుకొని నేను ఎక్కడుండా మా అల్లుని సాడికి దోసుకొని అంత పేదలను అక్కడ ముంచి నా అల్లుని సాడికి, నా తమ్ముని సాడికి, మా అన్న సాడికి నేను కంపెనీ పెట్టి నేను మంచిగా డెవలప్ అవుతా అంటని నీవు అనుకుంటున్నావు. కానీ మా ఉసురు నీకు ముట్టుతుంది, నీకు ముట్టుతుంది అంటని మేము మస్తు అంటుండాము గుడంగా.